పాకాల మండలంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమం. మహిళలతో ముఖాముఖి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మహిళా నేత పులివర్తి సుధారెడ్డి. పాకాల మండలం గాదంకి పంచాయతీకి విచ్చేసిన మహిళా నేత పులివర్తి సుధారెడ్డికి హారతులు పట్టి తిలకం దిద్ది ఘన స్వాగతం పలికిన మహిళలు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 నెలల్లోనే చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించిన మహిళా నేత పులివర్తి సుధారెడ్డి. ముఖ్యంగా ఎమ్మెల్యే సొంత మండలం పాకాల మండలంలో జరిగిన, జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించిన మహిళా నేత పులివర్తి సుధారెడ్డి. అనంతరం గాదంకి పంచాయతీలోని సమస్యలను మహిళలను అడిగి తెలుసుకున్న మహిళా నేత పులివర్తి సుధారెడ్డి యుద్ధ ప్రాతిపదికన పరిష్కారమయ్యే సమస్యలను ఎమ్మెల్యే పులివర్తి నాని అధికారులు దృష్టికి తీసుకువెళ్తానని ప్రజలకు హామీ ఇచ్చిన మహిళా నేత పులివర్తి సుధారెడ్డి.
మహిళామణికి నా వందనాలు. సో ఈరోజు మొట్టమొదటి మీటింగ్ కాస్త అటు ఇటు అయ్యి ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. అందరినీ గ్యాదర్ చేయాలి, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్నది మన ఆలోచన. ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు మనం వచ్చాం. సో అందరికీ కూడా, ఎస్పెషల్లీ మహిళలకి నేను ఉంటానని భరోసా ఇచ్చాను ఆ రోజు. ఈరోజు కూడా మహిళలతోనే నేను మీటింగ్ పెట్టాలని చెప్పాను. సో అందరు మహిళల్ని కూడా ఇక్కడికి తీసుకురమ్మని చెప్పాను. సో కొంచెం క్విక్గా ముగిస్తామా నేను చెప్పేది. మన చంద్రబాబు నాయుడు గారు మన పార్టీలో మహిళల కోసం అని చెప్పి చాలా సెల్ఫ్ హెల్ప్ ఈ డ్వాక్రా పథకాల్లో కొత్తవి కూడా పరిచయం చేశారు. నేను ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడు చూసినా ఒక్కటి మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. ఏంటి? సంఘంలో ఈ మైక్రో ఫైనాన్స్ ఒక్కటి 50,000, లక్ష, 2 లక్షలు తీసుకురావడం, అది మన పిల్లల చదువులకు వాటికి ఉపయోగించడం మాత్రమే చూస్తూ ఉన్నాను నేను. సో అలా కాకుండా చాలా పథకాలు ఉన్నాయి. పిల్లలు ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు, వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు అవగాహన పెంచాలి, దీన్ని సద్వినియోగపరచుకోమని చెప్పగలగాలి. అందుకనే నేను ఇక్కడికి వచ్చా, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నట్టు. ఇంకా ముఖ్యమైన మాట ఏంటంటే ప్రభుత్వ పరంగా మనకు రావాల్సిన పథకాలు అనేది ఈ జూన్ కల్లా వస్తుందని చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. మనం చూస్తూ ఉన్నాం. లాస్ట్ టైం కొన్ని పథకాలు వచ్చినాయి, దౌర్జన్యాలతో కొన్ని రేషన్ కార్డులు, పెన్షన్లు తీసేయడాలు జరిగింది. కానీ ఉద్యోగాలు లేవు, రోడ్లు లేవు, లైట్లు లేవు, ఇలాంటి సమస్యలు, రౌడీజాలు ఇన్ని చూసి భయపడి మనం తెలుగుదేశం పార్టీకి ఓట్లేసాం. సో నా మనవి కూడా మీకు, పెన్షన్ స్టార్ట్ అయినాయి, కొత్త పెన్షన్స్ మళ్ళీ ఓపెన్ చేస్తారు. రేషన్ కార్డ్ సమస్యలు అలాంటివన్నీ కూడా నేను ఇక్కడ ఈ స్పాట్లోనే మీకు అన్నీ కూడా నోట్ చేసుకొని అవన్నీ క్లియర్ చేద్దామనేసే వచ్చా. అవి కూడా మన ప్రభుత్వం ఓపెన్ చేస్తుంది, ఈ టైంలో మీరు అప్లై చేసుకోండి, అలాంటప్పుడు మనం అన్నీ క్లియర్ చేస్తామని. నేను ఇక్కడ పంచాయత్ సెక్రటరీని కూడా పిలుస్తాను, ఏపీఎం గారు కూడా రావాల్సిందే, ఆయనకి హెల్త్ బాగోలేదు. అండ్ మేజర్గా పిల్లల చదువులకి ఇవ్వాల్సిందన్న.